భగవద్గీతా పారాయణం. గానం వ్యాఖ్యానం శ్రీ మల్లాది శ్రీరామప్రసాద్. ఈ కార్యక్రమ ప్రాయోజకులు ఆర్ష భారతీ వికాస్ పరిషత్, సీతానగరం, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా. భారతీయ సంస్కృతి వైభవాన్ని, కళలను పరిరక్షిస్తూ ఆర్ష సాహిత్యాన్ని చదివించడం ద్వారా యువత సన్మార్గంలో నడవటానికి ప్రోత్సాహాన్ని అందజేస్తోంది ఆర్ష భారతీ వికాస పరిషత్, సీతానగరం.
శ్రీమద్భగవద్గీత ధ్యాన శ్లోకములు. యస్మా ధర్మమయీ గీత సర్వజ్ఞాన ప్రయోజిక సర్వశాస్త్రమయీ గీత తస్మాద్గీత విశిష్యతే. గీత ధర్మంతో నిండి ఉంది. గీత సమస్త జ్ఞానాన్ని కలిగిస్తుంది. ఈ భగవద్గీత సర్వశాస్త్రాలతోనూ నిండి ఉంది. అందువల్ల గీత ఎంతో విశిష్టమైనది. పార్థాయ ప్రతిబోధిత భగవతా నారాయణేన స్వయం వ్యాసేన గ్రథితా పురాణమునినా మధ్యే మహాభారతం అద్వైతామృతవర్షిణీ భగవతీ అష్టాదశాధ్యాయిని అంబ త్వామనుసందధామి భగవద్గీతే భవద్వేషిణి. భగవద్గీతే భవద్వేషిణి.
ఓ భగవద్గీతామాత, భగవంతుడైన నారాయణుడు అర్జునుని కోసం స్వయంగా నిన్ను బోధించాడు. పురాతన మహర్షి అయిన వ్యాసుడు మహాభారతంలో నిన్ను గుదిగుచ్చాడు. పూజనీయురాలివై 18 అధ్యాయాలు గల నీవు అద్వైతమనే అమృతాన్ని వర్షిస్తూ ఉంటావు. దాని ద్వారా సంసార బంధాలను తొలగిస్తూ ఉంటావు. అట్టి నిన్ను నేను అనుసంధానం చేసుకుంటున్నాను. ఇక్కడ అనుసంధానం అనే మాటకి అర్థం మనస్సులో స్థిరంగా నిలబెట్టుకోవడం. నమోస్తుతే వ్యాస విశాల బుద్ధే ఫుల్లారవిందాయత పత్రనేత్ర ఏన త్వయా భారత తైలపూర్ణః ప్రజ్వాలితో జ్ఞానమయః ప్రదీపః. ఓ వ్యాస మహర్షి, నీ బుద్ధి విశాలమైనది. నీ కళ్ళు వికసించిన పద్మంలో రెండు పక్కలకు విస్తరించిన రెండు రేకులులాగా విశాలమైనవి. నీవు జ్ఞానమనే గొప్ప దీపాన్ని వెలిగించి ఆ ప్రమిదను మహాభారతమనే తైలంతో నింపావు. అట్టి నీకు నమస్కారం.
భగవద్గీతా పారాయణం మీరింతవరకు విన్నారు. గానం వ్యాఖ్యానం శ్రీ మల్లాది శ్రీరామప్రసాద్. నిర్వహణ డాక్టర్ చుండూరు మాణిక్యరావు. పర్యవేక్షణ శ్రీ బి వెంకటేశ్వర్లు. ఈ కార్యక్రమ ప్రాయోజకులు ఆర్ష భారతీ వికాస్ పరిషత్, సీతానగరం, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా. వివరాలకు సెల్ నంబర్ 9397874777. మరొక సెల్ నంబర్ 9848177714. భగవద్గీత పారాయణం రేపు ఉదయం ఇదే సమయానికి వినవచ్చు.